హాయ్ ఫ్రెండ్స్, మరొక అద్భుతమైన చిట్కా మీ అందరి కోసం. ఏంటి అనుకుంటున్నారా? మనం వాష్రూమ్లో ఉపయోగించే బకెట్లు ఇలా తెల్లగా అయిపోయి పాత పడిపోయినట్టు చూడటానికి అసహ్యంగా ఉంటాయి కదా, వాటిని నిమిషాల్లోనే కొత్త వాటిలాగా మార్చుకోవచ్చు. అది కూడా ఎక్కువ శ్రమ తీసుకోకుండా జస్ట్ హార్పిక్, సోడా ఉప్పు ఈ రెండు ఉంటే చాలండి. బకెట్లు పట్టిన గారెని నిమిషాల్లోనే వదిలేయచ్చు. ఇలా హార్పిక్లో కొంచెం సోడా ఉప్పేసి బాగా మిక్స్ చేస్తే ఇలా ఫోమ్ లాగా మారుతుంది. అప్పుడు దీన్ని ఒక స్క్రబ్బర్ తీసుకోండి. ఇది చేసే ముందు చేతులకు గ్లౌజులు కూడా వేసుకోండి, ఎందుకంటే హార్పిక్ కదా. ఇలా స్క్రబ్బర్ తీసుకొని జస్ట్ ఏ బకెట్లు మగ్గలైతే తెల్లగా మారిపోయి గారబట్టున్నాయో వాటి మీద ఇలా అప్లై చేయండి. లోపల కానీ బయట కానీ ఎక్కడైనా సరే ఇలా అప్లై చేసేసి ఒక్క 5 నిమిషాలు పక్కకు పెట్టేసేయండి, పూర్తిగా అది ఇనికిపోయేంత వరకు. ఆ తర్వాత మీరు నీళ్ళతోటి క్లీన్ చేస్తే చాలు, బకెట్లు పట్టిన గారంతా వదిలిపోయి మనం అప్పుడే బకెట్ కొంటే ఎలా ఉంటుందో అంత కొత్తగా మారిపోతాయండి. చూసారు కదా, ఎక్కువ శ్రమ లేకుండా సింపుల్గా నిమిషాల్లోనే బకెట్లు పట్టిన గారెను వదిలించి కొత్త వాటిలాగా ఎలా మార్చుకోవచ్చు. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye bye.